అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ఈ వివాహ ఘట్టము ఆఖరికి వచ్చే నాటికి ఇక్కడ వధూవరులు ఇద్దరినీ కూడా బయటికి, మండపం నుండి బయటికి తీసుకొస్తారనమాట. తీసుకొచ్చి అక్కడ ఆకాశంలో ఉండేటువంటి ధ్రువ నక్షత్రాన్ని చూపిస్తారు. ధ్రువ నక్షత్రము తర్వాత అరుంధతి నక్షత్రాన్ని కూడా చూపిస్తారనమాట. ఇక్కడే చాలా హాస్యపు మాటలన్నీ కూడా, కనిపిస్తుందా, కనిపించడం లేదా, ఇట్లా చమత్కారాలు చేస్తూ ఉంటారనమాట. అక్కడ పురోహితులు వారు మంత్రాన్ని చదివి కాస్త ఉదకాన్ని ఆ నక్షత్రాలకి అర్ఘ్యాన్ని సమర్పణ చేయమంటారు, అర్ఘ్యపాద్యాలు ఇస్తారనమాట. అంటే ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏమిటి అంటే, ఆ నక్షత్రము కనిపిస్తున్నదా కనిపించడం లేదా అనేటువంటిది ప్రధానం కాదు. అక్కడ ఎవరి గురించి చెప్తున్నారు అంటే ధ్రువ నక్షత్రం గురించి చెప్తున్నారు. ఈ ధ్రువుడు ఆ ధ్రువస్థానాన్ని సంపాదించడానికి ఉత్తర దిక్కులో సహజంగా ఈ ధ్రువమండలం అనేటువంటిది ఉంటుంది. అంటే ఇక్కడ ఊరికినే కనిపించకపోయినా అంటే కనిపించుకునేటువంటి విధమైనటువంటి జ్ఞానాన్ని ఇక్కడ వధూవరులు ఇద్దరూ కూడా, వరుడికి ఆ జ్ఞానం ఉండాలి, ఆ జ్ఞానాన్ని వధువుతో పంచాలి. అందుకే వరుడు వధువుతో చూపిస్తూ ఉంటాడు, ఇలా చేయి పెట్టి ఇద్దరు చూపిస్తూ, అదుగో ఆ విధమైనటువంటి దృఢ సంకల్పము మన యందు ఉండుగాక. ఒక చిన్న పిల్లవాడు తనకు కలిగినటువంటి పరాభవానికి తల్లి మాటను విని తాను అడవులకు వెళ్ళి దృఢమైనటువంటి సంకల్పంతో దీక్షను పూని భగవంతుణ్ణి తన వద్దకు దించుకొని తద్వారా వరాన్ని పొంది చక్కని పరిపాలన అందించి ఆ తర్వాత కాలంలో చిరస్థాయిగా ఒక మనందరికీ ఆదర్శంగా నిలవడానికి ధ్రువమండలముగా అనేటువంటి ఒక మండలము మధ్య స్థిరముగా ఉండేటువంటి నక్షత్రముగా ఉత్తర దిక్కులో మనకి ప్రకాశిస్తుండేది ధ్రువ నక్షత్రం. మిగిలిన నక్షత్రాలన్నీ కాలక్రమంలో చలించిపోతూ ఉంటాయి, మనకు కనిపిస్తే చుక్కలు పరిగెడుతూ ఉంటాయి, అదేవిధంగా మసకబారుతూ ఉంటాయి. కానీ ధ్రువ నక్షత్రం ఎప్పుడూ కూడా ప్రకాశిస్తూ ఉంటుంది. దీన్నే ఇంగ్లీష్లో పోలార్ స్టార్ అని అంటారు. ఆ నక్షత్రాన్ని బట్టే మనము ఈ యొక్క దిశను కూడా కనుగొనేటువంటి విధానము మనకు ఉంటుందన్నమాట. సముద్రంలో వెళ్ళే నావికులకు లైట్ హౌస్ లాగా ఈ ధ్రువ మండలంలో ఉండేటువంటి ఈ ధ్రువ నక్షత్రం అనేటువంటిది ఒక దిక్సూచిలాగా మనకి పనికొస్తుందన్నమాట. అంటే ధ్రువస్థానం అనేటువంటిది స్థిరమైనటువంటి స్థానము. అటువంటి ఆ ధ్రువుడు మనకి ఆదర్శం కావాలి. మనము ఈ సంసార జీవితాన్ని తరించడంలో అటువంటి దృఢ సంకల్పంతో మనకి ముందుకు వెళ్ళాలని ఆ ధ్రువుణ్ణి, ఆ ధ్రువ నక్షత్రాన్ని చూపించడము, దాన్ని మనం సంభావించుకోవడము అంటే వాటిని అనుకోవడము లేదా నాడు స్మరించుకోవడము అనేటువంటిది నూతన వధూవరులకి. మరి ఈ యొక్క వరుడికి ఖగోళ సంబంధించిన జ్ఞానము, కాలానికి సంబంధించిన జ్ఞానము ఉండాలా లేదా? అందుకని ఆ కాలానికి సంబంధించినటువంటి నక్షత్ర గతులు వీటన్నిటినీ కూడా కాస్త జ్ఞానం ఉండి ఎప్పుడెప్పుడు ఏ పనులు చేయవలే అనేటువంటి ఖగోళ రహస్య జ్ఞానము ఈయన యందు ఉండవలే అని వరుడికి అది ఉంది అని భావించి ఆ వరుడు వధువుకి అది పంచుతాడనమాట ఆ జ్ఞానాన్ని. ధ్రువుడు మనకి ఆదర్శము. ఎవరు మనకి ఆదర్శము? ఈ రోజుల్లో సినిమా హీరోలు, సినిమా హీరోయిన్లు, మనం వేసే ముష్టి డబ్బులతో బ్రతికేటువంటి, మనము కష్టపడి, మన తల్లిదండ్రులు కష్టపడి లేదా మనము కష్టపడి సంపాదన చేసి మనమేదో వినోదం కోసం ముష్టి వేస్తే బ్రతికేటువంటి ఆ రియల్ హీరోస్ని మనం ఆదర్శంగా తీసుకుంటున్నాం తప్ప రియల్ హీరోలుగా ఉన్న మన పురాణాల్లో కనిపించేటువంటి పాత్రలు కానీ, మన చుట్టుపక్కల ఉండేటువంటి కష్టజీవుల యొక్క కష్టాన్ని కానీ, సంకల్పాల పట్టుదల కానీ మనం గుర్తించడం లేదు. అదుగో ఆ ధ్రువమండలం వలె మనము ఉండాలి. ఆ ధ్రువమండలానికి తూర్పు దిశలో ఉంటుంది సప్తఋషి మండలము అని ఒకటి ఉంటుంది. ఏడుగురు మహర్షులు ఉండేటువంటి అదొక మండలం అన్నమాట. అది ఈ ధ్రువమండలానికి తూర్పు దిశగా కనిపిస్తూ ఉంటుంది ఆ సప్తర్షి మండలం. ఆ సప్తర్షి మండలంలో ఉండేటువంటి వశిష్ఠ మహర్షిని యొక్క పత్ని ఈ అరుంధతీదేవి. ఆ అరుంధతి నక్షత్రాన్ని కూడా, అరుంధతి కూడా ఒక నక్షత్ర రూపంలో మనకు దర్శనం చేస్తూ ఉంటారు, దర్శనం అవుతూ ఉంటుందని ఆ అరుంధతి దేవిని చూపిస్తాడు భర్త. ఎందుకు అని అంటే వశిష్ఠుల వారి యొక్క విశ్వామిత్రుడు ఇచ్చినటువంటి శాప కారణంగా వశిష్ఠుల వారి యొక్క పుత్రులందరూ శాపానికి లోనయ్యి వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉంటే వశిష్ఠుడు చాలా తల్లడిల్లిపోతూ ఉన్న సందర్భంలో వినుదన్నుగా తాను ఎంతో మానసికమైనటువంటి ధైర్యంతో తాను నిగ్రహాన్ని కోల్పోకుండా వశిష్ఠుల వారి యొక్క కష్టాల్లో తోడి ఉండి ఆ కష్టాల్ని గట్టెక్కడంలో అరుంధతీదేవి గొప్ప సహకారాన్ని అందించారట. అటువంటి అన్యోన్య దాంపత్యత మనస్సు కలిగినటువంటి దాంపత్యం మనకు కావాలి. అరుంధతి దేవిలాగా భర్త కష్టకాలంలో తోడుండేటువంటి గొప్ప సహృదయత నీకు ఉండాలి. కాబట్టి కష్ట నష్టాల్లో ఒడిదుడుకుల్లో కూడా కలిసి ఉండేటువంటి మనస్తత్వము ఏర్పడాలి ఈ స్త్రీమూర్తికి, అదేవిధంగా ఈ పురుషునికి కూడా అని ఆ పురుషుడు ఆ స్త్రీకి అట్లా చూపిస్తాడు. మనం అరుంధతి వలె నీవు ప్రవర్తించు, వశిష్ఠుని వలె నేను ఉంటాను అన్నట్లుగా ధ్రువుని లాంటి పట్టుదలతో మనం ఉందాము అనేటువంటి విధంగా ఆ యొక్క నక్షత్ర దర్శనము అనేటువంటిది చేయిస్తారు. తద్వారా ఆ ఇరువురు ధ్రువుడు అదేవిధంగా అరుంధతి కూడా వారి యొక్క ఆశీర్వాదంతో వీరికి సౌభాగ్యము, సంపద స్థిరముగా వీరు అన్యోన్యత ఉండాలి, దీర్ఘకాలమని ఆశీర్వాదము చేస్తారట. మిగిలిన నక్షత్రాలన్నిటికీ ఏ విధంగా ధ్రువ నక్షత్రం ఆదర్శమో అదేవిధంగా మానవ జీవితానికి కూడా అభివృద్ధి సాధించడానికి మనలాగే మానవుడిగా భూమి మీద పుట్టి ఈనాడు ధ్రువ స్థానాన్ని అధిరోహించాడని మనకు పురాణ గాథ కదా. మరి అట్లాగే మనం కూడా ఉన్నతి ఉన్నతి మార్గాన్ని పొంది చిరస్థాయి చిరకాలం ఉండేటువంటి కీర్తిని మనం కూడా కట్టబెట్టుకోవాలి, మనం సంపాదించుకోవాలి అనేటువంటిది ఇందులో ఉండేటువంటి ఆంతర్యం అన్నమాట. అలాగే ఇక్కడ ఒక విషయం ఏమండి, రాత్రి అయితే చుక్కలు కనిపిస్తాయి, నక్షత్రాలు. మరి పగటి పరిస్థితి ఏమిటి అంటే చూడండి ఎంత విచిత్రమో. సరిగ్గా శాస్త్రాన్ని అర్థం చేసుకోకుండా ఉదయం పెళ్లి జరిగినా సరే బయటకు వచ్చి చూపిస్తూ ఉంటే ఆ పగల చుక్కలంట ఏదో ఇలాగే చెప్తారు అని చెప్పి వెగతాళిగా మాట్లాడేటువంటి వారు ఉన్నారు. తప్పు తప్పు. పగలు చూపించేది నక్షత్ర దర్శనం కాదు. పగటి పెళ్ళి అయితే దాన్ని సూర్యావలోకనము అని అంటారు. రాత్రి పెళ్లి జరిగితే దానికి నక్షత్ర అరుంధతి దర్శనము అని అంటారనమాట. రాత్రులు పెళ్లి జరుగుతున్నప్పుడు మొదటిగా ధ్రువ నక్షత్రాన్ని, తదుపరి అరుంధతి నక్షత్రాన్ని మనకు చూపిస్తారు. పగలు పెళ్లి జరుగుతున్నప్పుడు అక్కడ ఇదిగో అరుంధతి, అదిగో ధ్రువ నక్షత్రం అని చూపరనమాట. అప్పుడు చూపించేది సూర్యనారాయణ మూర్తికి చూపిస్తారు. ఇక్కడ ఏమిటి అంటే కాలము గురించి, కాలపురుషుడు గురించి చెప్పడమే ఇక్కడ ఖగోళ శాస్త్ర రహస్యముగా ఆవిడకి ఆదర్శముగా. సూర్యుడు ఏ విధంగా తేజోసంపన్నుడో ఆ విధముగా తేజస్సు కలిగేటువంటి విధంగా ఆయన ఏ విధంగా కాలచక్రాన్ని నడుపుతున్నాడో, సర్వాటికి సాక్షిగా ఉన్నాడో, ఆయన ఉన్నాడనేటువంటి ఎరుకతో మనము సరైనటువంటి సత్కర్మలు నిర్వర్తించాలి. ఈ కాలపురుషుడైనటువంటి కాలాన్ని సాగిస్తున్న అధినాయకుడైనటువంటి సూర్య భగవాను స్మరణ చేయాలి. ధ్యేయసదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట, ఓ నారాయణ స్వరూపమా నన్ను రక్షించు అంటూ ఆ నారాయణ స్వరూపంగా నారాయణుడు అంతర్యామిగా ఉన్నాడట సూర్యనారాయణ మూర్తిలో, నాకు ఆ విధంగా రక్షించు. ధ్యేయసదా సవిత్రమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట అని అంటూ ప్రార్థన చేస్తూ ఆ సూర్యనారాయణ మూర్తి నుండి అనుగ్రహాన్ని పొంది ఆరోగ్య సంపద వృద్ధులు పొందడమే ఆదర్శముగా తీసుకుని ఆ అభివృద్ధి కలగడమే ఇందులో ఉండేటువంటి రహస్యము. జై శ్రీమన్నారాయణ.